లోని పడుగుపాడు రైల్వే గూడ్స్ లోడింగ్ అన్లోడింగ్ యూనియన్ నాయకులు విలేకరుల సమావేశం నిర్వహించారు ఈ సందర్భంగా మాట్లాడిన యూనియన్ అధ్యక్షుడు కోదండరామిరెడ్డి సెక్రటరీ రవి చౌదరి ఎంవిఆర్ గోడౌన్స్ అధినేత వెంకటేశ్వరరావు లారీ అసోసియేషన్ సెక్రటరీ నారాయణ రైల్వే అధికారుల నిర్లక్ష్యం వల్ల తీవ్రంగా నష్టపోతున్నామన్న వారు లోడింగ్ కి వచ్చేందుకు సరైన సౌకర్యం లేదని లోడింగ్ పాయింట్ల వద్ద లారీలు తిరిగేందుకు స్తంభాలు అడ్డంగా ఉన్నాయన్నారు దీనివల్ల లారీ తిరగక ఇబ్బందులు అన్నారు అధికారుల జాప్యం వల్ల తమపై డామరేజ్ రేటు ఎక్కువగా నష్టపోతున్నాం అన్నారు దీనిపై సంబంధిత రైల్వే అధికారులకు ఎన్నిసార్లు విన్నవించుకున్నా ఫలితం లేదన్నారు ఇప్పటికైనా రైల్వే అధికారులు స్పందించకుంటే సెంట్రల్ రైల్వే మినిస్టర్ ని అన్నారు పడుగుపాడు స్టేషన్ రైల్వే అధికారులకు వినతి పత్రం అందజేశామన్నారు ఈ కార్యక్రమంలో పడుగుపాడు లారీ యాడ్ లోడింగ్ అన్లోడింగ్ నాయకులు లారీ అసోసియేషన్ నాయకులు లోడింగ్ అన్లోడింగ్ కార్మిక యూనియన్ నాయకులు రామిరెడ్డి కడుగుపాటు లోడింగ్ అన్లోడింగ్ పాయింట్ కాంట్రాక్టర్ల అసోసియేషన్ అధ్యక్షులు రవికుమార్ చౌదరి కార్యదర్శి నారాయణ లారీ అసోసియేషన్ కార్యదర్శి తదితరులు పాల్గొన్నారు అందరికీ నమస్కారాలు పడుగుపాడు రైల్వే కూర్చెడ్ కాంట్రాక్ట్ అసోసియేషన్ ఎదుర్కొంటున్న సమస్యల్ని రైల్వే డిపార్ట్మెంటు అధికారులకి వాళ్ళ దృష్టికి తీసుకురావాలని ఎన్నోసార్లు ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి ఈ పడుగుపాడు రైల్వే కూర్చెడ్లు ఫర్టిలైజర్సున్సు రేకులు నెలకి కనీసం అంటే ఇరవై ఐదు నుంచి ముప్పై రెట్లు వస్తూ ఉంటాయి ఇక్కడ మాకు పలు సమస్యలు ఉన్నాయి ఎక్కడైతే మనం ఇప్పుడు మీటింగ్ పెట్టుకొని మాట్లాడుతున్నామో ఇక్కడ ఎటువంటి వసతులు కల్పించకుండానే బ్యాగులు తీసుకొచ్చి పెడతా ఉన్నారు ఇక్కడ ముఖ్యంగా అందరికి తెలపాల్సింది ఏంటంటే ఈ పడుగుపాటు కూర్చోట ఇరవై నాలుగు గంటలు పనిచేసే కూర్చో కానీ ఇక్కడ ఉదయం ఏడు గంటల నుంచి రాత్రి ఏడు గంటలకి మన పని క్లోజ్ అవుతుంది కానీ డీసీలు వచ్చేసి మీటర్ తిరుగుతూ ఉంటుంది డీసీ అంటే డెమరేజ్ ఛార్జ్ చేసి మీటర్ తిరుగుతూ ఉంటుంది మేము ఎన్నోసార్లు రైల్వేసి మొరపెట్టుకున్నాము ఆ సమస్యల్ని కానీ వాళ్ళు పట్టించుకోవడం లేదు నిన్న కాదు మొన్న మూడు రోజుల నాడు మాకు సంబంధించిన రేపు నేను బాలాజీ వైరస్ కంపెనీ ప్రైవేట్ లిమిటెడు భోజనరాడి మాకు యనమండ దగ్గర సివిల్ సప్లైస్కి సంబంధించిన బిజినెస్ ఉంది మాకు సంబంధించిన రేపు వచ్చింది మేము రిక్వెస్ట్ చేసాము ఈ లైన్కి వసతి లేదు క్లియర్ చేసేదానికి చాలా ఇబ్బందులు ఉన్నాయి దయచేసి మీరు రేక్ ప్లేస్మెంట్ పెట్టొద్దని చెప్పాము అయినా కానీ నిర్దాక్షిణంగా మేము అక్కడే పెడతాము మీరు చేసే తీరాలని చెప్పి పెట్టారు దీన్ని జాయింట్ కలెక్టర్ దృష్టికి తీసుకెళ్ళాము రైల్వే అఫీషియల్స్ ఎవరూ లేదు జాయింట్ కలెక్టర్ గారు రైల్వే అధికారుల దృష్టికి తీసుకొచ్చి మొన్న మధ్యాహ్నం రెండు గంటలు పెట్టిన రేక్ని నిన్న మూడు గంటలకి ఇక్కడ నుంచి స్ప్ చేసి వేరే లైన్కి పెట్టడం జరిగింది ఇప్పుడు కూడా క్లియరింగ్ జరుగుతూ ఉంది అంటే గత నలభై ఎనిమిది గంటలకి మాకు ఒక గంటకు వచ్చేసి ఆరు వేల ఐదు వందల రూపాయలు లెక్కన నలభై ఎనిమిది గంటలకు డెమరేజ్ చేస్తారు క్రిమినల్ వేస్ట్ సపోజ్ ఇక్కడ మేము చేయగలిగి తప్పకుండా చేస్తాము ఈ రోడ్డు డెవలప్ చేయకుంటే ముందు ఐదు సంవత్సరాల క్రితము ఇక్కడ కూడా రేకులు క్లియర్ చేస్తూ ఉన్నారు ఇక్కడ ఏమైంది రైల్వే లైన్సు ఎలక్ట్రికల్ లైన్స్ తీసుకొచ్చి పెట్టారు ఇక్కడ స్తంభాలు అడ్డం వచ్చాయి చెట్లు అడ్డం ఉన్నాయి రోడ్డు వెడల్పు చేయలేదు ఇక్కడికి వచ్చే ఎంట్రన్స్ ఒక్క ట్రక్ మాత్రం ప్రవేశ మార్గం ఉంది అదే మార్గంలో తిరిగి లోడ్ చేసుకున్నప్పుడు తిరిగి ఎదకపోవాల్సిన పరిస్థితి ఉంది దానివల్ల మాకు లారీ ఓనర్స్ కూడా చాలా ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నారు గత రెండు వాళ్ళు అక్కడ టైర్లు పగలగొట్టుకునే పరిస్థితులు వచ్చాయి కారణం ఏంటంటే ఆ ఇరుకైన దారిలో పోయేటప్పుడు ఏదో స్తంభానికి తగలడము అక్కడ ఒక దెమ్మ కట్టున్నారు ఆ దెమ్మకు తగలడం ఈ మద్దతుంది లారీలో నిర్ణయం నిర్ణయం తీసుకున్నారు మేము ఈ లైన్కి వస్తే రేకులు పెట్టము మా ట్రక్కులు పెట్టమని చెప్పి ఒక నిర్ణయం తీసుకున్నారు మాకు లారీలు రాకుండా మేము క్లియర్ చేయలేము తర్వాత ప్రవేశ మార్గము ఒకటే మళ్ళీ తిరిగిపోయే మార్గం ఒకటే అయిపోయింది ఇక్కడ అంతకుముందు రోజుల్లో ఏమైంది ఇప్పుడు మీకు అందరికీ తెలుసు ఇక్కడ రోడ్డు వచ్చేసి పది లైన్ రోడ్డు చేస్తూ ఉన్నారు అక్కడ ఉండే మార్గాన్ని మూసేస్తారు ఆ మార్గం ఎంట్రన్స్ ఉంటే మాకు ఇబ్బంది లేదు ట్రక్కులు ఇక్కడ వస్తాయి ఎత్తుకుంటే అక్కడి నుంచి వెళ్ళిపోతాయి ఇప్పుడు ఒకే మార్గంలో రావాలా ఒకే మార్గంలో పోవాలంటే మేము చేయాలంటే చాలా ఇబ్బందిగా ఉంది దాన్ని వై అధికారులు తీసుకున్నా ఎవరు పట్టించుకున్న దాఖలాలు లేవు అంతకు మునుపు నాలుగైదు సార్లు మేము గమరాణంశిస్తున్నాము ఇప్పుడు కూడా రైల్వే డివిజనల్ మేనేజర్ గారికి మళ్ళీ ఒక లెటర్ పంపిస్తా ఉన్నాము కలెక్టర్ గారికి లెటర్ పెడతా ఉన్నాము మీ ముఖాంతరం అందరికీ తెలపాలనే ఉద్దేశంలో ఈ పత్రికా విలేకరుల సమావేశం పెట్టడం జరిగింది మీరు కూడా దీన్ని గవర్నమెంట్ దృష్టి ప్రయత్నం చేయండి సపోజ్ డిఆర్ఎం లెవెల్లో పని కాకుండా ఉంటే రైల్వే మినిస్టర్ లెవెల్ కూడా పోయేసేసి కాంట్రాక్టర్ అసోసియేషన్ జనరల్ సెక్రటరీ నా పేరు రవికుమార్ ఇప్పుడు మా ప్రెసిడెంట్ గారు చెప్పినట్టు ఇక్కడ రైల్వే అధికారులు గత రెండు సార్లు వచ్చి రెండు సార్లు వచ్చి రైల్వే గత రెండు సార్లు వచ్చి టీం వచ్చి మీ సమస్యలన్నీ మేము తీరేస్తాము మీకు రూమ్ కడతాము మీకు వసతులన్నీ కల్పిస్తాము మీకు లేబర్కి అని చెప్పి అని చెప్పడం జరిగింది అట్లాగే ఆ ఫ్రంట్ మెయిన్ ఎంట్రన్స్లో ఆ ఎంక్రోచ్మెంట్ ఉండి అక్కడ కుట్లన్నీ కట్టేసి లారీలు తిరిగేదానికి కూడా ప్లేస్ లేకుండా చేశారు ప్లస్ రైల్వే గేటు వేసినప్పుడు ఆటోలు బైక్లు కార్లు ఆగినప్పుడు మా లారీలు వచ్చేదానికి కూడా ఎంట్రీ పాయింట్ లేదు ఇక్కడ సో చాలా ఇబ్బందులు పడతా ఉన్నాము రైల్వే అధికారులు ఏంటంటే మీరు ఏడన్నా మీరు చావాల్సి అవ్వండి మేము ఇక్కడే పెడతాము మాకు ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి పైన నుంచి మీరు చేయాల్సిందని చెప్పని నిర్మిత సత్తంగా ఇక్కడ వ్యాగన్ పెట్టి మమ్మల్ని శోభకు గురి చేసి మమ్మల్ని లాభ ఈ మా వర్కర్స్ని ప్లస్ లారీ అసోసియేషన్ లారీ యజమానులు కూడా శోభ పెట్టి నానా నరక పెడుతున్నారు ఇది సరైన పద్ధతి కాదని మేము రైల్వే అధికారులకి చాలాసార్లు వినియోగించుకున్నాము అయినా కానీ మా మా రోదన అరణ్య రోదం లాగా వాళ్ళు పెర్చోని పెట్టి ఏవి పట్టించుకోకుండా కనీసం ఈ స్తంభాలు రిమూవ్ చేయలేదు వెనకాల రోడ్డు ఇంకోటి కూడా వేయి ప్లేస్ చాలా ఉంది ఆ రోడ్డు కూడా కన్స్ట్రక్ట్ చేయకుండా ఈ ఒక్క రోడ్డు వేసి ఒక లారీ పోయితే మళ్ళీ రెండో లారీ పోయేదానికి లేదు ఆ లారీ లోడ్ అయ్యేదాకా ఇంకో లారీ వెయిట్ చేయాల్సి వస్తుంది డెమరేజ్ కూడా కట్టుకోలేని పరిస్థితి వస్తుంది మాకు అంటే ఒక ఫోర్ అవర్స్లో క్లియర్ చేయాల్సింది సెవెన్ అవర్స్ ఎయిట్ అవర్స్ పట్టే పద్ధతి ఉంది అది దీన్ని మేము ఖండిస్తున్నాము తక్షణమే రైల్వే అధికారులు స్పందించి మా సమస్యలు అన్ని పరిశీలించేదాకా ఈ పక్క వ్యాగన్ ప్లేస్మెంట్ చేయొద్దని మేము విన్నవించుకుంటున్నాము ఈ రెపండేషన్ కూడా డివిజన్ మేనేజర్కి అట్లాగే వీలైతే రైల్వే మినిస్టర్ కూడా ఆయనకు కూడా ఈమెయిల్ పెట్టి ఆయనకు కూడా రెపండేషన్ ఇద్దామని చెప్పి నిర్ణయించుకున్నాము ఈ పత్రిక మూలకంగా ఈ ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మూలకంగా వాళ్ళకి మేము రిక్వెస్ట్ చేసి తక్షణమే ఇవన్నీ కూడా సరిచేయమని చెప్పి వినిపించుకుంటున్నాం